శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. kanchi paramacharya Swami వారు గురించి ఎవరు తెలియకుండా అయితే ఉండరు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అయితే స్వామివారు చేసిన అద్భుతమైన ఒక లీల గురించి అయితే మనం విందాము. స్వామివారు మనకి ఏదైనా ప్రమాదం వస్తూ ఉందనుకోండి, ముందుగానే హెచ్చరించి మనకి ఆ ప్రమాదం నుండి తప్పించేసేసి మనల్ని కాపాడతారనమాట. ఇలాంటి ఎన్నో అద్భుతమైన లీలలు స్వామి అయితే చేసి ఉన్నారనమాట. దాంట్లో ఒక లీలనైతే ఒక ఈ రోజు మనము విందాము. స్వామివారు చేసిన ముందస్తు హెచ్చరిక ఆ గురించి అయితే మనము విందాం అనమాట. ఒక ముసలాయన పరమాచార్య స్వామి వారికి సాష్టాంగం చేసి చేతులు కట్టుకుని ఆందోళనగా నిలబడ్డారు. అతన్ని ఏం కావాలో అడుగు అని పక్కన ఉన్న శిష్యులతో అన్నారు పరమాచార్య స్వామివారు. ఆ శిష్యుడు అతన్ని వెళ్ళి అడిగాడు. తరచుగా కలలో యముడు ఆయన వాహనమైన దున్నపోతు దర్శనం కలుగుతుంది, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పాడు. అందులకు maha Swami వారు, ఇది నీకు ముందస్తు హెచ్చరిక, నీ జీవితం తొందరలో ఇక ముగియబోతూ ఉంది అని దీని అర్థము. ఇప్పటి నుండి అయినా కొంచెం పుణ్యకర్మ ఆచరించు, మంచి జరుగుతుంది అని చెప్పారు స్వామివారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని, ధర్మం ఆచరించు, పది మందికి ఉపయోగపడే పనులు చెయ్యి, ఏదైనా క్షేత్రంలో పాలిచ్చే గేదెను ఇవ్వు, శివాలయాలు దర్శించు, నిత్య కర్మ పా పారాయణలు వ్రతములు చెయ్యి అని చెప్పారు. అతని ఆందోళన తొలగిపోయి మనసు తేలికపడింది. నాకు పరమేశ్వరుడే కర్తవ్యాన్ని బోధించాడు అని అక్కడున్న శిష్యులతో చెప్పాడు. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఈ విధంగా పరమాచార్య స్వామివారు ఆ ముందస్తు హెచ్చరిక గురించి చెప్పారనమాట. ఈ విధంగా స్వామివారి యొక్క లీలల గురించి ఎన్నో అద్భుతమైన లీలలు ఉన్నాయి. ఆ అద్భుతమైన లీలల్లో ఒక లీల గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే మనం విందాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం శివాయ గురువే నమః.